ఇన్నేళ్లు గడిచినా నీకు సినిమా పిచ్చి పోలేదురా నాయనా.
ఓరి పిచ్చివాడా, సినిమా పిచ్చి పట్టాలే గాని అది నాళ్లకు ఏళ్లకు వదిలేది కాదు. గుండె ఆగిపోయిన వరకు ఉండాల్సిందే. ఆకలయ్యి అన్నం అడిగితే పిచ్చోడన్నారు నాయాళ్ళు, కడుపు మండి న్యాయం అడిగితే ఎర్రోడన్నారు నాయాళ్ళు, నన్ను పిచ్చోడన్నారు నాయాళ్ళు. ఆ ఇదిగో, నేను ఇంకా అనేక వేల సినిమాలో హీరోగా నటించాలి. అవి బాక్సాఫీస్ హిట్స్ కావాలి, నా అభిమానులు కొట్టాలి.
కొడతారు కొడతారు అదే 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 కొట్టాడు, నేను కొడతాను.
చప్పట్లు. ఇదిగో ఒకడు కొట్టాడు చూడు.
ఆటంబాంబు గారు, ఏమిటిది ఈ మధ్య చిక్కుపోయినట్టు కనిపిస్తున్నారు, బాగున్నారా? కవి గారు, కవి గారు.
గోపి, వీళ్ళందరినీ చూస్తుంటే నాకెంతో జాలి వేస్తుంది.
చూడండి, ఈ రోజు మిమ్మల్ని డిశ్చార్జ్ చేయమని మా డాక్టర్ గారు మొన్ననే మాకు చెప్పారు. అందుకే మీ ఫ్యామిలీని పిలిపించాను.
ఏమండి, చూసారా మన పాప ఎంత ఎదిగిపోయిందో.
అవును భానుమతి, ఏడేళ్ల కాలం నా జీవితంలో పీడకలలా గడిచిపోయింది. వస్తాం గోపి.
చూడండి కవి గారు, జైలు నుంచి వెళ్లేవాళ్ళు కానీ హాస్పిటల్ నుంచి వెళ్లేవాళ్ళు కానీ వస్తాము అనకూడదండి, పెడతాము అనాలి.
అలాగే వెడతాం గోపి.
మంచిది కవి గారు,
వెళ్తాం బాబు.
వెళ్ళండి అమ్మా.
డాక్టర్ గారి పేరు మీదే కదమ్మా?
కాదండి, ఈరోజు మా బేబీ పుట్టినరోజు. బేబీ పేరుకి అర్చన చేయండి. గౌరీ, భరణి నక్షత్రం, వాదుల గోత్రం.
అలాగేనమ్మా.
టాటా టాటా మమ్మీ.
ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు వెళ్ళారా ఆమె ఎవరు?
ఆమె డాక్టర్ రాము గారు మిస్సెస్.
Hello hello,
Can I speak to doctor Ramu please?
Doctor is out of station. Doctor's compounder is in station. What you want?
మళ్ళీ ఊరికి ఎప్పుడు వస్తారు?
మూడు రోజులు పడుతుంది. Your name? Hello, ఇది చూస్తే ఇక్కడికి వచ్చే కేసులాగే ఉంది.
బాబా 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 దేవి, ఇదిగో నువ్వు వీటికి ఇలా ఇస్తూ ఉండు, నేను అక్కడ కూర్చుంటానమ్మా. బాబా బాబా బా.
అలాగే మమ్మీ.
అయ్యా ఆకలేస్తుంది బాబు, ఏదైనా ధర్మం చేయి బాబు. బాబు ఆకలేస్తుంది బాబు, ధర్మం చేయి బాబు, పుణ్యం కట్టుకోండి బాబు, చల్లగా ఉండాలి బాబు.
Hello madam.
Hello inspector.
Doctor గారు రాలేదా?
రాలేదండి.
అతను మీకు తెలుసా?
ఎవరు?
అదే మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాడే.
అబ్బే, నన్ను ఫాలో అయ్యాడా? ఎవరు లేదే.
మమ్మీ మమ్మీ, ఎందుకు మమ్మీ నన్ను వదిలేసి వచ్చావు?
ఏమ్మా? అది ఇచ్చుడు, ఇన్స్పెక్టర్ అంకుల్కి బాబీ చెప్పు.
Bye bye.
Bye bye.
వస్తానండి. హలో,
నేను నీ డాక్టర్ని మాట్లాడుతున్నాను.
మీరా? ఏమండి, నేనెంతగా భయపడిపోయానో తెలుసా?
భయం భయం ఎందుకో? ఏం జరిగింది?
అది ఇంత పెద్ద బంగ్లాలో నేను ఒక్కదానే ఉండాలంటే భయమేదా మరి?
ఒక్కదానే ఉంటే గోపిలేడు?
గోపి అక్కడ పిచ్చి వాళ్ళ పక్కన ఉన్నాడండి.
పోనీ బేబీ ఉందిగా.
భలే బాగుందండి మీరు అనేది. బేబీ నాకు తోడండి. అది సరిగాని మీరు ఎప్పుడు వస్తున్నారు?
రెండు రోజులు కాన్ఫరెన్స్ ఉంది, అది పూర్తి చేసుకుని వెంటనే వచ్చేస్తాను.
రెండు రోజుల? అందాక నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలండి?
ఎలా ఉండాలంటే వెరీ సింపుల్. నేను ఒకటి ఇస్తాను, అది తీసుకుని నిదానంగా ఉండు. చూడు.
మీకు సిగ్గు లేకపోతే సరే. బాయ్. నువ్వా?
నేనే.
ఎందుకు ఇక్కడికి వచ్చావు?
డాక్టర్ ఊళ్ళో లేడని తెలిసింది, వచ్చాను.
ఈ మామి ఎవరు?
శని మావట మావ. నేను డ్రెస్ మార్చుకున్నామని చెప్పలేదు, ఎందుకు నా ప్రాణాలు తీస్తావు? వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు శని, వెళ్ళు ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు.
ఏడవకమ్మా, ఏడవకు. మీ అమ్మకి బుద్ధి లేదు. సరే పోనీ, ఈరోజు నీ మూడ్ బాగున్నట్లేదు, మరోసారి వస్తాను. అమ్మాయి, అమ్మ దొంగ, ఇక్కడ దాక్కున్నావా? చికొండ, బయటికి రారా. రావు. ఎవరైతే వచ్చి వాళ్ళ మంచాల మీద మర్యాదగా పడుకుంటారో వాళ్ళకి పిచ్చి లేనట్టు. Very good, very good, very good. అందరూ వచ్చేసారు. ఒరే బుజ్జిగా, నువ్వు కూడా బయటకు వచ్చారా? రావు రావు, రాకపోతే ఇంజక్షన్ చేసేస్తా.
ఇంజక్షన్ వద్దు. నేను కథానాయకుడిగా నటించిన యుద్ధము శాంతి అనే సినిమాలో ఈ ఏనుగు దెబ్బతిని పడిపోయింది, అది ఇంకా లేవలేదు.
ఒరే ఆటం బాంబు, నువ్వు ఏనుగువా? అబ్బో అబ్బో అబ్బో, ఈ ఏనుగు ఎవరు ఇంత లైట్ గా ఉంది?
బాబా బాబా.